Welcome back to our channel Noora Kitchen. బొరుగులు ఉప్మా వీడియో ఇది. ఈ బొరుగులు ఉప్మా చాలా టేస్టీగా ఉంది. బొరుగులు ఉప్మాను ఉగ్గాని కూడా అంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. చాలా సింపుల్గా తయారైపోతుంది ఈ బొరుగులు ఉప్మా. తయారీ విధానం చూడాలనుకుంటే ఛానల్లో పెద్ద వీడియోలలో ఉంది, చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. వీడియో అయితే చూసేయండి. చూడండి, ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి. Thank you for watching video.